అనుకుంటలేము. ఆయనకి ఎందులో నైపుణ్యం ఉందో నేను చాలాసార్లు చెప్పినా మీకు కూడా తెలుసు ఆయన ఎందులో నిష్ణాతుడో. కానీ మమ్మల్ని విమర్శించినప్పుడు ఆ స్థానిక ఎంపీ అతను వచ్చి అక్కడ నిలబడి సవాలు విసిరినప్పుడు రావాలి కదా టీఆర్ఎస్ వాళ్ళు. మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ సవాలుకు విసిరినరో ఇరవై నాలుగు గంటలు రైతులకు ఉచిత విద్యుత్తును ఇచ్చే సబ్ స్టేషన్ ఎక్కడ చూపించినా, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఇదే మాట చెప్పారు జగిత్యాల్లో నేను రాజీనామా చేస్తా అని. మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇదే మాట చెప్పారు, రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చినట్టు నిరూపిస్తే మేము మా పదవులకు రాజీనామా చేస్తామని. నేను కేటీఆర్ను హరీష్ను సూటిగా అడుగుతున్నా, మా పెద్దలు జీవన్ రెడ్డి గారు, మా మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు విసిరిన సవాళ్లు మీకు స్వీకరించే ధైర్యం ఉన్నదా? మీరు నిజంగానే రైతుల మేలు కోరేటోళ్ళు అయితే, నిజంగానే రైతులకు మీరు ఉచితంగా ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చి ఉంటే సవాళ్ళను స్వీకరించండి. తెలంగాణ మేధావుల ముందల ఈ సవాల్ను మనం చర్చకు పెడతాము, విద్యుత్ రంగ నిపుణులను ముందల పెట్టి మాట్లాడదాము. ఏ సబ్స్టేషన్ ఇయ్యాలా, ఇంతకుముందే ఒక ఏడెనిమిది సబ్స్టేషన్ నుంచి ఫోన్లు వచ్చినాయి, అన్న లాగ్ బుక్లు అన్ని సరెండర్ చేయి వెనక్కి తెచ్చేసేయమన్నారు. లాగ్ బుక్లు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎప్పుడైతే లాగ్ బుక్ తీసి చూపించిండో అన్ని సబ్ స్టేషన్లలో ఉన్న లాగ్ బుక్లు అన్నిటిని కూడా సీజ్ చేసి సీల దగ్గరికి ఏఎన్సీల దగ్గరికి పంపించేసేయండి, ఒక్క లాగ్ బుక్ కూడా ఏ సబ్ స్టేషన్లో ఉండడానికి వీల్లేదని ఆదేశాలు ఇచ్చారట. ఎందుకంత భయము, ఎందుకు వణుకుతున్నారు మీరు అని అడుగుతున్నా నేను. దేన్ని కప్పిపుచ్చడానికి దేనికి రోడ్డు ఎక్కిండ్రు మీరు? నిన్న కరీంనగర్లో ఆయన గుమ్మి కింద పందికొక్కులాగా ఉంటాడు, బాగా గుమ్మిలో జొన్నలు తిన్న పందికొక్కు బలుస్తుంది చూడు, అట్లా బలిచి కరీంనగర్ చౌరస్తల ఉరి తీస్తాడంట. మిమ్మల్ని ఉరి కాదు, కాళ్లకు తాడు కట్టి బజార్లో ఈడ్చుకుంటూ పోవాలి. మిమ్మల్ని ఉరి తీస్తే తొందరగా చేస్తారు, అట్లా కాదు. ఎద్దుల బండికి ఎద్దులకు అచ్చోసిన ఒంగోలు గిత్తలు బండగుంజే ఉంటాయి కదా, మీ కాళ్ళకు తాడు కట్టి దాంట్లో కొమ్ములకు కట్టి పొలాలలో ఉరికిస్తే మొత్తం ఎక్కడెక్కడ చెక్కలు చెక్కలు లేస్తే కానీ మీకు అప్పుడు రైతు బాధ ఏందో తెలియదు. దుక్కి దున్నీల పొలాలల్లా పలుగురాళ్ళ మిమ్మల్ని, పల్లెరగాయలు ఉన్న కాడ మిమ్మల్ని బట్టలు ఇప్పదీసి కాలుకు తాడు కట్టి ఎద్దుల కొమ్ము కట్టి ఆ ఎద్దులను ఉరికిస్తే అప్పుడు మీకు రైతు బాధ ఏందో తెలుస్తుంది. ఆ కరీంనగర్ చౌరస్తాల గుమ్ము కింద పందికొక్కు ఆయన రేవంత్ రెడ్డిని ఉరిదీస్తున్నా అని ఆయన పైశాచిక ఆనందం ఏందో, ఆయన చంద్రబాబు నాయుడు గురువు, ఈయన శిష్యుడు అంటున్నాడు. ఆడేమో చెప్రాస ఆడ ఆ నుంచి.
చంద్రశేఖరరావు ఏడ చెప్పులు మోసిండు, చంద్రబాబు నాయుడు చెప్పులు మోయలే. నేనన్నా పార్టీలో సహచరుడిగా పనిచేసి వచ్చిన, మీరు ఆయన దగ్గర చెప్పులు మోసిన వాళ్ళు మీరు వచ్చేసి నా గురించి ఆ మాట్లాడేది. అందుకే ఈరోజు స్పష్టంగా డిస్కామ్ల గురించి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం విద్యుత్తు విధానాలను సవరిస్తున్నాము, విద్యుత్తు మొత్తం అంతా ఇచ్చేస్తున్నాం అని మార్పులు చేర్పులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం హరీష్ కేటీఆర్ ఉరేసినా సరే చంద్రశేఖరరావు బతుకున్నంతకాలం కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టమని చెప్పి రోడ్ల మీద మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళను మొహం మీద కాండ్రించి ఊంచినా కూడా తక్కువనే. స్పష్టంగా మేము కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మోటార్లకు మీటర్లు పెడతాము. ఆర్ఈసీని అంటే రూరల్ ఎలక్ట్రికల్ కంపెనీని తొంభై మూడు కోట్ల రూపాయల మొదటి విడతగా లోన్ అడిగినాము. లోన్ ఇయ్యంగానే అన్ని కరెంటు మోటార్లకు మీటర్లు పెడతామని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నోట్ ఇది అగ్రిమెంట్. ఇరవై ఒకటో పేజీల మొదటి పారాగ్రాఫ్లో నేను మీకు నోట్ ఇచ్చిన. స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం అడిగింది ఏంది, రాష్ట్ర ప్రభుత్వం రిప్లై చేసింది ఏంది అనేది నోట్ ఇచ్చిన. అంటే తెలంగాణలో తెలంగాణ రాకంటే ముందు దాదాపుగా పంతొమ్మిది